Praise the Lord. యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తూ ఉన్నాను. స్తుతి గురించి ఎంత చెప్పినా తక్కువే. మెర్లిన్ are కెరూథర్స్ గారు ఒక అద్భుతమైన బుక్ రాశారు. మరి దాంట్లో అద్భుతమైన విషయాలు ఉన్నాయి. స్తుతిలోని శక్తి, పవర్ ఇన్ ప్రైజ్. కష్టాలు వస్తే కృంగిపోవటం, శ్రమలలో శోధనలో నలిగిపోయి కొన్నిసార్లు దేవుని నిందించటం, సనగడం, తమను తాము శపించుకోవడం లాంటి కార్యాలను కొందరు చేస్తూ ఉంటారు. కొందరే కాదు, ఈ వాక్యం వింటున్న మీలో అందరూ చేస్తూ ఉంటుంటారు. ఇటువంటి ఆలోచనతోటి ముందుకెళ్తుంటుంటారు. కానీ నిజమైనటువంటి విశ్వాసులు మాత్రం ఏం చేస్తారో తెలుసా? శ్రమల్లో దేవుని స్తుతించి మహిమపరిచి అలా చేయటం ద్వారా సైతానుగాడిని చితక త్రొక్కి విజయ పదంలో ముందుకు సాగిపోతూ ఉంటారు. ఆమెన్. యోబుకు తనకు సంబంధించినటువంటి అగ్ని వంటి మహాశ్రమల్లో సైతం దేవుని నిందించకుండా ఆయన స్తుతించాడు. చివరికి రెట్టింపు దేవుని పొందుకున్నాడు. పౌలు సీలలు రక్తమోడుతున్నటువంటి శరీరాలను లోపల శరసాలలో కాళ్లకు చేతులకు బొండలు వేసి బిగించబడిన స్థితిలో, అటువంటి స్థితిలో సైతం పాటలు పాడి ప్రార్థించినప్పుడు వారి పరిస్థితిని దేవుడు అద్భుతంగా మార్చేశాడు. స్తుతిలో దేవుని మహత్తరమైనటువంటి శక్తి దాగి ఉంది. అందులోనూ మన శ్రమలను బట్టి కూడా దేవుని స్తుతించి ఆయనను మహిమపరిచినప్పుడు పరలోకమే దిగి వస్తుంది ప్రియులారా. దేవుడు మన విషయం దేవుడు మన విషయంలో కలుగజేసుకుని మన విషమ పరిస్థితులు అగ్ని సుడిగుండంలోనికి దూకి మనలను విమోచిస్తాడు. In the name of Jesus. Hallelujah. ఒక సంఘటన మీతో పంచుకోవాలని ఆశపడుతున్నాను. జిమ్ అనే వ్యక్తి ఉన్నాడు. ఆ జిమ్కి ఒక తండ్రి ఉన్నాడు. ఈ జిమ్ తండ్రి ముప్పై సంవత్సరాలుగా భయంకరమైన త్రాగుబోతు. ఈ జిమ్, అతని తల్లి, అతని భార్య కూడా జిమ్ తండ్రిని భయంకరమైన త్రాగుడు దులవాటు నుంచి తప్పించాలని ఎంతగానో ప్రార్థించారు. గమనించాలి, జిమ్ అనే ఆయన ఒక ఆయన ఉన్నాడు, ఆయనకు భార్య ఉంది. మరి వాళ్ళ నాన్న ఉన్నాడు, వాళ్ళ అమ్మ ఉంది. నాన్నగారు తాగుబోతు. ఎంతగానో ప్రార్థించారు, కానీ ఫలితం మాత్రం శూన్యం. అసలు జిమ్ తండ్రి తన త్రాగుడు అలవాటును ఒక సమస్య అని కూడా ఎంత మాత్రం ఒప్పుకునేవాడు కాదు. పైగా అతనితో ఎవరైనా భక్తి జీవితాన్ని గురించి మాట్లాడబోతే కోపంతో రుసరుసలాడుతూ బయటకు వెళ్ళిపోయేవాడు. ఒకరోజు ఒక సేవకుడు మెర్లిన్ are కెరోథర్స్ గారు ప్రసంగిస్తూ ఉన్నాడు. ఈ యొక్క జిమ్ విన్నాడు అనమాట. వాళ్ళ నాన్న ఎలా త్రాగు నుంచి బయటపడతాడో అర్థం కాని పరిస్థితిలో ఉన్నాడు. ఈ సేవకుని యొక్క బోధ విన్నాడు. మనకు బాధలను కలిగిస్తున్నటువంటి పరిస్థితులను మార్చివేయమని చెప్పి దేవుని వేడుకోవటానికి బదులుగా మన జీవితంలో ఉన్న ప్రతి విషయాన్ని బట్టి మనం దేవుని స్తుతించినప్పుడు మరి వచ్చేటువంటి గొప్ప మహత్తరమైన శక్తిని గురించి ఆ సేవకుడు మాట్లాడుతూ ఉంటుంటే ఆ జిమ్ విన్నాడు. ఆ యొక్క సందేశం క్యాసెట్ని అతను తీసుకుని ఇంటికి వెళ్ళాడు. శ్రద్ధగా లెక్కలేని సార్లు విన్నాడు. ఇదే ప్రియులారా, అద్భుతం జరగాలంటే నీ జీవితంలో ఒక వాక్యాన్ని పట్టుకుని దాన్ని పదే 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 వింటూ ఉండాలి. తన స్నేహితులకు కూడా దాన్ని పదే పదే వినిపించేవాడు ఆ ప్రసంగాన్ని. అలాంటి సమయంలోనే తాను తన తండ్రి పరిస్థితిని గురించి ఎప్పుడు కూడా దేవుని స్తుతించలేదన్నటువంటి విషయం సడన్గా మనసులోకి వచ్చిందంట. అలా ఎందుకు నేను చేయకూడదనిపించి ఆ వ్యక్తి జిమ్లో ఉద్వేగభరితమైనటువంటి ఉద్వేగపూరితుడై వెంటనే తన భార్యను పిలిచి సంప్రదించాడంట. ఎప్పుడు నా తండ్రి తాగుబోతు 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 అనే చూస్తున్నాను, కానీ ఇటువంటి సందర్భంలో నేను దేవుని ఎలా స్తుతించాలనే ఆలోచన నాకు రాలేదేంటి అని వెంటనే వాళ్ళ భార్యను పిలిచాడు. ఇదిగో చూడు నా ప్రియ భార్యమణి, మా నాన్నగారు త్రాగుడు వల్ల మనం చాలా ఇబ్బంది పడుతున్నాం, కానీ మా నాన్నగారు త్రాగుడుని బట్టి మనం దేవుని స్తుతించట్లేదు. త్రాగుని బట్టి ఎలా స్తుతింతాం? మనం అలా స్తుతించడం కూడా మరి దేవుని అద్భుత ప్రణాళికలో ఒక అంతర్భాగం అని గుర్తించి దేవుని స్తుతిందాం, సరేనా అని జిమ్ము తన భార్యను పిలిచి మాట్లాడేలాగైతే ఒప్పించాడు. అంతే, వారు ఆ రోజంతా కూడా జిమ్ మరి తండ్రి యొక్క పరిస్థితిలో ఉన్నటువంటి ప్రతి విషయాన్ని బట్టి దేవునికి మనసారా స్తుతులు చెల్లించారు. హల్లెలూయా. యేసయ్యా, మరి మా నాన్నగారు ప్రజెంట్ మీకు తెలుసు త్రాగుబోతు, కాబట్టి మా నాన్నగారు జీవిస్తున్న జీవితంలో ప్రతి ప్రతికూల పరిస్థితులు అనుకూలంగా మార్చినందుకు వందనాలు, thank you Jesus అని చెప్పి తండ్రిని బట్టి చింతించకుండా స్తుతించడం ప్రారంభించారు. ఆమేన్.
రోజంతా కూడా ప్రతి విషయాన్ని బట్టి దేవుని మనసారా స్తుతులు చెల్లించారు. అలా చేయటం వల్ల ఆ సాయంత్రానికల్లా వారిలో ఒక నూతనమైన నిరీక్షణ, వినూత్నమైనటువంటి సంతోష ఉద్వేగాలు కలిగాయి. నెక్స్ట్ రోజు ఆదివారం యథారీతిగా మందు నుంచి వస్తున్నటువంటి అలవాటు ప్రకారం, మందు కొట్టు వస్తున్నటువంటి అలవాటు ప్రకారం జిమ్ తల్లిదండ్రులు గమనించాలి. తండ్రి గారు మందు కొడతాడు, అది ఆయనకి ఇంకా అలవాటు అయిపోయింది. వీళ్ళకి అలవాటు ఉన్న ముందు నుంచి ఉన్న అలవాటు ఏంటంటే, ఆదివారం వచ్చిందంటే ఆదివారం ఆ విందు నిమిత్తం జిమ్ ఏం చేస్తాడంటే గృహాన్ని దర్శిస్తాడు. గమనించాలి ప్రియులారా, జిమ్ ఏం చేస్తాడంటే తల్లిదండ్రులు ఉన్నారు కదా, జిమ్ తల్లిదండ్రులు ఆదివారం భోజనానికి ఇన్వైట్ చేస్తుంటాడు అనమాట. అలా అతని గృహాన్ని దర్శించినటువంటి ప్రతిసారి కూడా జిమ్ వాళ్ళ తండ్రి సాధ్యమైనంత త్వరగా విందుని ముగించి ఎవరో ఎవరో తరుముతున్నట్లుగా ఆ జిమ్ గృహాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోతాడు. కానీ ఈసారి అయితే ఎందుకో అతడు నింపాదిగా కూర్చొని కాఫీ తాగుతూ హఠాత్తుగా ఒక ప్రశ్న వేశాడు జిమ్ వాళ్ళ నాన్న త్రాగుబోతు. జిమ్, ఆ యేసు విప్లవ ఉద్యమాన్ని గురించి నీవేమనుకుంటున్నావు? నిజంగా దానివలన త్రాగుబోతులు, మత్తు మందులకు బానిసలు, మాదక ద్రవ్యాలు బానిసలైనటువంటి వారి జీవితాలు ఏమైనా మారుతున్నాయంటవా? లేక ఇది కూడా ఇంకొక పబ్లిసిటీ స్టంట్ మాత్రమేనా? నిన్న రాత్రి దీని గురించి వార్తలో చూశానులే, అందుకే అడుగుతున్నాను అన్నాడు నెమ్మదిగా. వింటున్నారా? జిమ్ ఇలాగా తాగుబోతులు మారిపోతారు, వ్యభిచారులు మారిపోతారు, యేసుప్రభువారి వల్ల ఇలాగా అని ఏదో న్యూస్ వస్తూ ఉంది, అది నిజమేనా? అలా జరుగుతుందా? ఎందుకంటే నేను పేపర్లో చూశాను, టీవీలో విన్నాను అని జిమ్ని తండ్రి అడిగాడంట నెమ్మదిగా. దీంతో ఈ యొక్క ప్రశ్న వారి మధ్య క్రైస్తవ్యాన్ని గురించినటువంటి చాలా సుదీర్ఘమైనటువంటి బహిరంగ చర్చ జరగడానికి త్రోవ తీసింది. ఆమేన్. ఆ రాత్రి బాగా ప్రొద్దుపోయేంత వరకు కూడా జిమ్ ఇంట్లో అతని తల్లిదండ్రులు అలా చర్చిస్తూనే ఉండిపోయారు. భోజనం దగ్గర ప్రారంభమైన చర్చ, కాఫీ దగ్గర ప్రారంభమైన చర్చ కొనసాగుతూనే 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 వచ్చింది గంటల గంటలు.
ఆ పైన కొద్ది వారాల్లోనే జిమ్ తండ్రి తన త్రాగుడుకు దురలవాట్లకు మరి ముందు ఒక సమస్యగా గుర్తించి ఒప్పుకొని దాని నుంచి విడుదల పొందడానికై యేసుప్రభును సంబంధించి మరి యేసుప్రభును సంధించి ఆయనకు తన జీవితాన్ని సమర్పించి ఆ దురలవాటు నుంచి అతను పూర్తిగా విమోచించబడ్డాడు. ఆమేన్, హల్లెలూయా. వింటున్నారా? వాక్యం లోనికి వెళ్ళేసరికి లోపలున్న చెడు అలవాట్లు బయటకు వచ్చాయి. ఇంకా మందు వెళ్ళే అవకాశం లేకుండా అయిపోయింది. హల్లెలూయా. జాగ్రత్తగా వినాలి ప్రియులారా. నీ సమస్యను బట్టి నువ్వు బాధపడినంతకాలం నువ్వు సమస్యలోనే ఉన్నావు. నీ అప్పును బట్టి నువ్వు చింతించిన కాలం అప్పులోనే ఉన్నావు. నీ రోగాన్ని బట్టి నువ్వు చింతించినంతకాలం రోగంలోనే ఉన్నావు. కానీ రూట్ మార్చు, ఆలోచన మార్చు. ఆ సమస్యల్లో నుంచి కూడా దేవుని ఎలా స్తుతించాలో ఒక మార్గాన్ని వేసుకో. ఈరోజు అది తెలియజేయడానికే నిన్ను ప్రత్యేకంగా ఇక్కడ ఉంచాడు దేవుడు. నీకున్న పేదరికాన్ని బట్టి, నీకున్న సమస్యను బట్టి, నీకున్న నిందలు బట్టి, నువ్వు వెళ్తున్న పరిస్థితులు బట్టి, నీ కుటుంబాన్ని బట్టి, నీ బ్యాక్గ్రౌండ్ బట్టి, నీ ఊరిని బట్టి, నీ బంధువులను బట్టి చింతించొద్దు. ఏం చేయాలి తెలుసా? స్తుతించు. ఆమేన్. చింత చితి మీదకు చేరుస్తుందంట మనిషిని. ఆమేన్. Thank you Jesus. చింత చితి మీదకంటే చింతించి చింతించి సస్తారు, చితి అనగా సమాధులకు పోతారు. కానీ స్తుతించేవారు జీవిస్తారు. ఆమేన్. అయ్యో కాలేబంట స్తుతివీరుడు కాబట్టి ఎనభై సంవత్సరాలు కూడా నలభై సంవత్సరాల సామర్థ్యం కలిగిన వాడిలాగా ఉన్నాడు. స్తుతించాలి, స్తుతించాలి. ఇక్కడ తండ్రి యొక్క త్రాగుబోతుతనాన్ని బట్టి వాళ్ళ తండ్రిని నిందించలేదు. దేవా నీకు వందనాలు, thank you Jesus, స్తోత్రాలు యేసయ్యా అని చెప్పి ఆ తండ్రి అటువంటి పరిస్థితుల్లో ఉన్నా కూడా తండ్రిని బట్టి దేవుని స్తుతించడం మొదలుపెట్టారు. Amen in the name of Jesus. గమనించాలి ప్రియులారా, అలా చేసిన కొన్ని రోజుల్లో, కొన్ని వారాల్లో, కొన్ని నెలల్లో ఊహించిన మార్పు రావటం, తండ్రి దేవుని సన్నిధిలోకి రావటం చూశారు. ఆమేన్, ఆమేన్, హల్లెలూయా. స్తుతిలో ఉన్న శక్తి, power in praise, power in praise. స్తుతిలో ఉన్న శక్తి చూసారా, ఎంతటి శక్తివంతమైన వ్యక్తినైనా సరే దేవుని సన్నిధిలోకి నడిపిస్తారు. In the name of Jesus. Hallelujah. దేవుని స్తుతించడం వల్ల కలిగేటువంటి అద్భుతాన్ని గురించి ఇతరులకు సాక్ష్యమిస్తూ ఉన్నాడు. ఇప్పుడు జిమ్ తండ్రి త్రాగుబోతాను నుంచి బయటపడిపోయాడు. వండర్ఫుల్. ఆ తర్వాత జిమ్ మరి దేవుని సేవకునితో మాట్లాడుతూ, ముప్పై సుదీర్ఘ సంవత్సరాలు మా తండ్రిని మార్చమని చెప్పి దేవుని ప్రార్థించాను, ఎంతో కన్నీటి ప్రార్థన చేశాను, రోధించాను, వేదన చెందాను, అనేక మంది ప్రా సేవకుల చేత ప్రార్థించాను, ప్రార్థన చేయమని అడిగాను, అందరినీ ప్రార్థించమని కోరాను, నా కోసం బహిరంగ ప్రార్థన చేశారు. ఏ మాత్రం ప్రయోజనం లేకుండా పోయింది. వింటున్నారా ప్రియులారా? వెంటబడతారు కదా ఎవరు పడితే వాళ్ళ దగ్గర, ప్రార్థన చేయండి, ప్రార్థన చేయండి, ప్రార్థన చేయండి అని.
ముప్పై సంవత్సరాలు నా తండ్రి త్రాగుబోతనం నుంచి విడుదల పొందాలని ప్రార్థించాను. అనేక సేవకుల దగ్గరికి వెళ్ళాను, కానీ ఫలితం శూన్యం. జిమ్ చెప్తున్న మాటలు ఇవి. అయితే ఉన్న పరిస్థితిని బట్టి మేము ఒకే ఒక రోజు దేవుని స్తుతించినప్పుడు ఎంత గొప్ప అద్భుతం జరిగిందో చూడండి అన్నాడు సంతోషాతిరేకంతో. హల్లెలూయా. ఒక్కరోజు with in twenty four hours సంతోషంతో మనసును సిద్ధపరచుకుని దేవుని స్తుతించడం ప్రారంభించారంట. దేవునికి స్తోత్రం, ప్రభుకి స్తోత్రం, ప్రైజ్ the lord, లేక దేవునికి వందనాలు, thanks God అనే మాటలను అనేక సార్లు మనం వాటి నిజమైన అర్థాలు గ్రహించకుండానే ఏదో యథాలాపంగా వాడేస్తూ ఉన్నాం కదా. Thanks God, thank Jesus, thank Jesus, praise the Lord, praise the Lord, praise the Lord, thank you Jesus. ఏంటి దీని అర్థం తెలుసా? వెబ్స్టర్ డిక్షనరీ ప్రకారం వెబ్స్టర్ డిక్షనరీ ప్రకారం స్తుతి అనే పదానికి ఘనపరచు, హెచ్చించు, గొప్ప చేయు, అంగీకరించు, సమ్మతి తెలియజేయు అనే అర్థాలు ఇవ్వబడ్డాయి. In the name of Jesus. గమనించాలి ప్రియులారా. ఏంటండి స్తుతి అనే పదానికి అర్థాలు? ఘనపరచు, హెచ్చించు, గొప్ప చేయు, అంగీకరించు, సమ్మతి తెలియజేయు అనే అర్థాలు ఇవ్వబడ్డాయి. స్తుతించడం అంటే ఏదైనా ఒక విషయానికి అనుకూలంగా మనం మన సమ్మతిని తెలియజేయడమే. కాబట్టి ఒక క్లిష్ట పరిస్థితి నిమిత్తం కూడా, అంటే ఏ వ్యాధి నిమిత్తమో, జరిగిన ఉపద్రవం నిమిత్తమో దేవుని స్తుతించడం అనేటువంటిది మనం మన జీవితాల పట్ల దేవునికి గల ప్రత్యేకమైన ప్రణాళికలో వాటిని ఒక అంతర్భాగంగా గుర్తించి సమ్మత తెలియజేయడం అన్నమాట. మనం దేవుని నిమిత్తం, మనం దేని నిమిత్తం దేవుని స్తుతిస్తున్నామో వాటి కొరకు నిజంగా కృతజ్ఞులం కాకుండానే మనం దేవునికి స్తుతి చెల్లించలేం కదా. అలాగే మనం దేని కొరకు దేవునికి కృతజ్ఞతలమై ఉన్నామో ఆ అంశాలను బట్టి ఆనందించకుండా దేవునికి కృతజ్ఞులము వందనశులము కాలేము. కాబట్టి స్తుతిలో ఉన్నటువంటి ఆ కృతజ్ఞత మరియు ఆనందం అనేటువంటి రెండు అంశాలు నిండి ఉన్నాయి. జరిగిన దాన్ని బట్టి అంతా మన కర్మ అని, విధి విలాసం అని ఏదో కనిపించని విధిని ఘనపరిచి గొప్ప చేయకుండా మనం జరిగిన ప్రతి దానికి దేవుని స్తుతించడం వలన మన జీవితాల్లో జరిగే దానిని దేవుడే బాధ్యుడన్న వాస్తవాన్ని మనం అంగీకరిస్తున్నాం అన్నమాట. లేనట్లయితే ఆయన స్తుతించడంలో అర్థమే ఉండదు. ఎల్లప్పుడూ కూడా సంతోషంగా ఉండండి. అమ్మ వింటున్నారా? కన్నీళ్ళు కార్చడం కాదు, ఎల్లప్పుడూ సంతోషంగా ఉండండి.
ఎడతెగక ప్రార్థించండి. ప్రతి విషయంలో కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి. ఇలాగూ చేయడం యేసుక్రీస్తునందు మీ విషయంలో దేవుని చిత్తం. మొదటి తెస్సలోనిక ఐదు పద్దెనిమిదిలో మనం చూస్తూ ఉన్నాం. మొదటి తెస్సలోనికి రాసిన పత్రిక ఐదో అధ్యాయం పదిహేను నుంచి పద్దెనిమిది వచనాలు మరి మీరు చదువుకోండి. ఈ వాక్యాన్ని అనుసరించి వారి జీవితంలో ఉన్న ప్రతి పరిస్థితిని బట్టి దేవుని స్తుతించే అనేకులు ఈరోజు నేను చూడగలుగుతున్నాను. అలా దేవుని స్తుతించడం ద్వారా నిరంతరం ప్రభుకి వందనస్తులై ఆనందించే అనుభవంలోకి నడిపించబడి విశ్వాసంలో బలపరచబడి ఆత్మీయంగా వారు ఎప్పుడూ ముందంజ వేస్తూనే ఉంటారు. ఆమేన్. అయితే కొంతమందికి కష్టసాధ్యమైనటువంటి విషయంగానే ఉంటుంది. అయ్యా, నేనైతే దేవుని స్తుతించడానికి ప్రయత్నిస్తూనే ఉన్నానండి, అయితే ఇటీవల మరి నా జీవితంలో ఒక భయంకరమైన సంఘటన జరిగిందండి. కానీ అటువంటి సంఘటనలో కూడా దేవుని ప్రమేయం మాత్రం, దేవుని ప్రమేయం ఉందన్నటువంటి విషయం మాత్రం నాకు అర్థమై చావటం లేదు అంటారు చాలామంది. గమనించారు ప్రియులారా, మాకు ఈ విషయం అర్థం అవడం లేదు, అర్థం కావడం లేదు అనే దగ్గర కొందరు ఆగిపోతుంటారు. దేవునితో మన సంబంధానికి ఈ యొక్క అర్థం చేసుకోవటం అనేది కొన్నిసార్లు అడ్డుబండగా నిలుస్తూ ఉంటుంది. కానీ దేవుని యొక్క ఉద్దేశం ప్రకారం మనం అర్థం చేసుకోగలిగినట్లయితే అప్పుడది మనకొక అడ్డుబండగా కాకుండా మన యొక్క విశ్వాసానికి ఒక అద్భుతమైన సహకారిగా రూపొందుతుంది. దేవుడు సర్వభూమికి రాజై ఉన్నాడు. రమ్యంగా గ్రహింపుతో ఆయనకు కీర్తనలు పాడాలి అని కీర్తనకారుడు సెలవిస్తూ ఉన్నాడు. నో నలభై ఏడు కీర్తన ఏడు వచనంలో. అలాగని సరైన అవగాహన లేకుండానే పళ్ళు బేగబట్టి నాకు అర్థమైనా అర్థం కాకపోయినా నేను దీన్ని బట్టి ప్రభుని స్తుతిస్తాను, ఎందుకంటే ఈ గందరగోళం నుంచి నేను బయటపడే మార్గం అదొకటే కాబట్టి, అదొకటేనట్టు కదా అని మాత్రం దేవుని స్తుతించకూడదు. అలాగైతే దేవుని స్తుతించటం కాదు కానీ దేవుని యుక్తిగా మెప్పించే ప్రయత్నం లాంటి పని అవుతుంది. మనమందరం అలాగే చేసాం. అయినా సరే దేవుడు దాని గురించి పట్టించుకోకుండా మనల్ని ఎంతగానో ప్రేమించి మనకు సహాయం చేస్తారనే విషయం గ్రహించడం అద్భుతకరం. సరైన గ్రహింపుతోనే మనం దేవుని స్తుతించాలి.
అలాగనే దేవుడు కొన్ని పరిస్థితులను మన జీవితంలో ఎందుకు ఎలాగ అనుమతిస్తాడో మనం నిక్కచ్చితిగా నిక్కచ్చిగా ఖచ్చితంగా ఊహించుకోవడానికి ప్రయత్నించినట్లయితే మన గ్రహింపు చిక్కుల్లో పడిపోతుంది. కొన్ని విషయాలు ఆయన ఎందుకు ఎలా చేస్తాడనేటువంటిది మనకు అర్థమే కాకపోవచ్చు. కానీ వాటన్నిటినీ దేవుడే జరిగిస్తున్నాడని మాత్రం గ్రహించి సమ్మతించాలని చెప్పి దేవుడు కోరుతున్నాడు. ఇదే మనం దేవుని స్తుతించడానికి ప్రాతిపదికగా ఉంటుంది. దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడని చెప్పి మన జీవితానికి ఆయన ఒక ప్రత్యేకమైనటువంటి ప్రణాళికను కలిగి ఉన్న సంగతి మనం తెలుసుకోవాలని దేవుడు కోరుతున్నాడు. దేవుని ప్రేమించే వారికి, అనగా ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తము సమకూడి జరుగుచున్నవని ఎరుగుదాం. రోమా ఎనిమిది ఇరవై ఎనిమిది ప్రకారం ప్రస్తుతం అనేకమైన విపత్కరమైనటువంటి పరిస్థితుల్లో నీవు చుట్టబడి చుట్టుముట్టబడి ఉన్నావా? అసలు ఈ పరిస్థితులు నీకు ఎందుకు సంభవించాయో అవగాహన చేసుకోవటంలో సతమతమైపోతున్నావా? అలాగైతే దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడని, ఈ పరిస్థితులు నీకు మేలు కలగజేయడానికి, నీకు మేలుకరంగా మార్చే దేవుడు నీ జీవితంలో ఉన్నాడని, ఇవి నీకు మేలుకరంగా జరగటానికే రోమా ఎనిమిది ఇరవై ఎనిమిది ప్రకారం సమస్తం సమకూరి మేలుకరంగా జరగటానికి దేవుడు అనుమతించాడని నువ్వు గ్రహించి దేవుని స్తుతించు. ఆయన నీ జీవితంలో సంభవింపజేసిన దాన్ని బట్టి దేవుని మనసారా బాహాటంగా ఎటువంటి గ్రహింపుతో స్తుతించు. అద్భుతమైన ఫలితాలు చూస్తావు. పరిశుద్ధాత్మ దేవుడు నీకు గ్రహింపునిచ్చి నడిపించి బలపరచును గాక.